ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ముపమస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిస్సి దశాదనం ప్రణోతి వి సరస్వతి వాజేభిర్వాజినైవతి ధీనామ విత్రయవతు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకోబోతున్న అంశం పేరు ఏంటంటే దశమహావిద్య శక్తి రూపాలు మరియు సంబంధించిన పురుష శక్తులు. దశమహావిద్యలు అంటే 10 మహావిద్యలు అని అర్థం. ఈ 10 మహావిద్యలకి శక్తి రూపాలు కూడా ఉంటాయి. శక్తి రూపాలతోటి పాటు పురుష రూపాలు కూడా కలిసి ఉంటాయి. అలాగ మనం పూజిస్తే మనకి విపరీతమైన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ దశమహావిద్యల శక్తి రూపాలు, పురుష రూపాలు రోజు ఒకసారి తలుచుకున్నా సరే మనకి అన్ని కార్యాల్లోనూ జయం కలగడం, వ్యాపార అభివృద్ధి కలగడం, ఉద్యోగ అభివృద్ధి కలగడం, అన్ని విధాల అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. బయటికి వెళితే మన మాట చలామణిలో ఉంటుంది. అయితే దాన్ని ఎలా చేయాలి, ఏంటి దశమహావిద్యలు అంటే ఏంటి అన్నది ఒకసారి వివరం చూద్దాం. ఈ వీడియోని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దీన్ని తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. మొదటి విద్య ఏంటంటే మహాకాళి. మహాకాళి సమేత మహాకాల పురుషుడు. కాళీకి కాళీ స్త్రీశక్తి అయితే మహాకాల పురుషుడు అన్నవాడు పురుష శక్తి. అంటే శివుడి యొక్క రూపమే, శివుని యొక్క రూపమే. అందువల్ల ఈ రెండింటిని కూడా ఆరాధించాలి. మహాకాళీ విద్యని మనం ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే మహాకాళీ మంత్రం ఒకటి కాదు, అందులో దక్షిణ కాళీ ఉంటుంది, మహాకాళి ఉంటుంది, భద్రకాళి ఉంటుంది, కాళీ మంత్రం వేరేగా ఉంటుంది, స్వప్నకాళి ఉంటుంది, అలాగే శ్యామకాళి ఉంటుంది, చంద్రకాళి ఉంటుంది, శ్మశాన కాళి ఉంటుంది, కాళీకుండ కాళీ ఉంటుంది.
ఈ విధంగా 9 రకాల విద్యలు ఉంటాయి. ఒక్క కాళీ దేవతని ఒకటి పట్టుకుంటే మనం తరించిపోయినట్టే. ఒక్క కాళీ దేవతలోనే 9 రకాల విద్యలు అంతర్లీనంగా దాగి ఉంటాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే కాళీకి ఒక దక్షిణ కాళీ మంత్రము, మహాకాళీ మంత్రము, శ్యామ కాళీ మంత్రము, శ్మశాన కాళీ మంత్రము, ఒక మంత్రాన్ని పట్టుకుని ఆ మంత్రమే మనకి ప్రధానము అన్నట్టుగా చేస్తున్నారు. అలా కాకుండా ఈ 9 మంది కాళీ మంత్రము మనకు కావాలి, కాళీని సంపూర్ణంగా ఉపాసించాలి అనుకుంటే ఈ కాళీ మంత్రాన్ని మనం నిష్టగా ఈ 9 కాళీ మంత్రాల్ని సరైన గురువు దగ్గర ఉపదేశం చేసుకుని మనం ఈ 9 రకాల కాళీ మంత్రాలని మనం చేయవలసి వస్తుంది. అదేవిధంగా రెండో మహావిద్య ఏంటంటే తారా మహావిద్య. ఈ తారా మహావిద్య శ్రీశక్తి దేవత తార, పురుష శక్తి దేవత శివుడి రూపం ఏంటంటే అక్షోభ్య శివుడు, అక్షోభ్య శివుడు అన్నమాట. ఈ తారా మంత్రాల్లో మరలా 6 రకాల మంత్రాలు ఉంటాయి. మనం ఏ విద్యని నేర్చుకోవాలన్నా సరే అందులో ఒక మంత్రంతో కాదు, మొత్తం 6 రకాల మంత్రాలు ఉంటాయి. ఈ 6 రకాల మంత్రాలు ఏంటంటే ఉదాహరణకి కొన్ని చెప్తున్నాను. నీల సరస్వతి, అంతరిక్ష సరస్వతి, కిరాత తార, చిత్రేశ్వరి తార, ఇదే విధంగా వశీకరణ తార, అదేవిధంగా తారా మూల మంత్రము అని 6 రకాల మంత్రాలు ఉంటాయి. ఈ 6 రకాల మంత్రాలు సంపూర్ణంగా వచ్చిన వాడే తారా మహావిద్య వచ్చినట్టు. 6 రకాల మంత్రాలు సంపూర్ణంగా రావాలి. అదేవిధంగా తర్వాత వచ్చేటప్పటికి మూడో విద్య వచ్చేటప్పటికి చిన్నమస్త. చిన్నమస్త స్త్రీ దేవత. అయితే పురుష దేవత ఎవరండి? కబంధ శివ. కబంధ శివ ఈయన కూడా శివుడి రూపమే. దశమహావిద్యలు ఎప్పుడైతే వచ్చాయో శివుడి రూపాలు కూడా దశమహావిద్యలు వచ్చాయి. అదే కబంధ శివ. కబంధ శివని చిన్నమస్తాతోటి కబంధ శివని ఆరాధించుకోవడం మన సాంప్రదాయం. అయితే చిన్న మస్తాకి మటుకి ఒకటే మంత్రం ఉంటుంది, ఒకటే మంత్రం ఉంటుంది. ఏకాక్షరి మంత్రం కూడా ఉంటుంది. పెద్ద మంత్రం చేయలేని వాళ్ళు ఏకాక్షరి మంత్రం కూడా చేసుకుని సిద్ధి పొంది దాని ద్వారా అనేక రకాల లాభాలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ చిన్న మస్తా విద్య ఎవరైతే చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అవలీలగా చెప్పగలరు ఎవరిని చూసినా సరే. అందువల్ల ఈ చిన్నమస్తా విద్యలో సాధనలో మంచి చాతుర్యం పొందాలి. అదేవిధంగా తారా విద్య చేసుకున్నారనుకో, మన శత్రువుల్ని ఎవరైనా నాశనం చేయాలి లేకపోతే శత్రు సంహారణ చేయాలి అంటే తారా విద్య బాగా ఉపయోగిస్తుంది. కాళీ విద్య కాలాన్ని నియంత్రించే విద్య. అంటే పంచభూతాలని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలంటే కాళీ విద్యని ఉపాసించాలి. అలాగే ఇంకో విద్య ఏంటంటే త్రిపుర భైరవి విద్య. ఇంకో విద్య ఏంటి? త్రిపుర భైరవి విద్య. ఈ త్రిపుర భైరవికి శ్రీశక్తి త్రిపుర భైరవి అయితే పురుష శక్తి దక్షిణామూర్తి కాలభైరవుడు. దక్షిణామూర్తి కాలభైరవుడు ఆయన కూడా శివుడి యొక్క రూపమే. ఈ త్రిపుర భైరవి విద్య కూడా మంత్రం కూడా ఒకే మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని 1,00,000 సార్లు చేస్తే, ఇది ప్రత్యేకించి ఎందుకంటే ఉపయోగించింది, మనం ముక్తి చెంది లోపులో ఈ దశ మహావిద్యల్లోనూ సంపూర్తి గావించాలి. ఆ ముక్తి త్వరగా రావచ్చు, ఆలస్యంగా రావచ్చు. నీ ఆయుష్ని నువ్వు చెప్పలేవు. కానీ ఈ త్రిపుర భైరవిని ఉపాసించడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. అందువల్ల త్రిపుర భైరవిని ఉపాసించడం జరుగుతుంది. తర్వాత విద్య ఏంటంటే బగలాముఖి విద్య. బగలాముఖి స్త్రీ దేవత అయితే పురుష దేవత ఎవరంటే, పురుష శక్తి ఎవరంటే ఏకవక్త మహారుద్రుడు. ఏకవక్త మహారుద్రుడు. ఈ బగలాముఖి విద్య స్తంభన విద్య. శత్రువు యొక్క వాక్ స్తంభన, మతి స్తంభన, గతి స్తంభన, ఉద్యోగ స్తంభన, వ్యాపార స్తంభన ఏది చేయాలన్నా సరే ఈ చిన్నమస్తా విద్యని ఈ బగలాముఖి విద్యని ఉపయోగించి చేయవచ్చు. అదేవిధంగా తర్వాత విద్య ఏంటంటే షోడశి విద్య. ఇది చాలా చాలా సాత్విక విద్య. ఈ షోడశీలు విద్య నేర్చుకోవాలంటే బాలామంత్రం పునాది. బాలామంత్రం విత్తనాలైతే ఆ బాలామంత్రం నుంచి మరలా మరలా కొన్ని కొన్ని అక్షరాలు పడతాయి. ఒక్కొక్క బీజం నుంచి ఒక్కొక్క అక్షరం పడుతుంది. అది పంచదశి మంత్రం. పంచదశి మంత్రంలో అయిపోయాక షోడశి మంత్రం చేసుకోవాలి. షోడశి మంత్రం దగ్గరికి వస్తే వాళ్ళని శ్రీ విద్యా ఉపాసకులు అంటారు.
అంతే తప్ప కొంతమంది చాలామంది చాలా చాలా చోట్ల విన్నాను, బాలామంత్రం చేసి లేదంటే ఇంకోటి ఏదో చేసి లక్ష్మీ గణపతి చేసి మేము శ్రీ విద్యా ఉపాసకులమే అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చెప్పుకోవడం కుదరదు. షోడశి విద్య అవ్వాలి. ఖచ్చితంగా షోడశి విద్య అయితేనే శ్రీ విద్యా ఉపాసనలోకి వచ్చినట్టు. ఇది ఏంటంటే షోడశి సమేత పంచవక్త శివ. పంచవక్త శివ. షోడశి అన్నది స్త్రీ దేవత అయితే పంచవక్త శివ అన్నది పురుష దేవత, పురుష శక్తి. అదేవిధంగా తర్వాత విద్య ఏంటంటే భువనేశ్వరి విద్య. ఎనిమిదో విద్య భువనేశ్వరి విద్య. చాలామంది ఈ రోజుల్లో రాజకీయ నాయకులైతేనే, ఉన్నత స్థానాల్లోకి రావాలనుకునేవారైతేనే, వ్యాపార అభివృద్ధి అయితేనే, దేనికైనా సరే రాజశ్యామల అని ఒక మంత్ర, ఒక అమ్మవారిని పూజిస్తున్నారు. రాజశ్యామల కంటే చాలా ముఖ్యమైనది ఎవరంటే భువనేశ్వరి. భువనేశ్వరి భువనాలకి ఈశ్వరి. ఆ భువనేశ్వరి తత్వం మన దగ్గర రావాలంటే భువనేశ్వరిని పూజించాలి. ఈ భువనేశ్వరి మంత్రం కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా చాలా తేలికగా ఉంటుంది. ఈ మంత్రాన్ని చేయడం కూడా చాలా తేలిక. ఈ మంత్రాలు రెండు రకాల మంత్రాలు ఉంటాయి. రెండు రకాల మంత్రాల్లోనూ సిద్ధి పొందిన వాడు మాత్రమే భువనేశ్వరి విద్య సంపూర్ణంగా వచ్చినట్టు. ఈ భువనేశ్వరి విద్య చేయడం వల్ల మనకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి పాటుగా జీవన్ముక్తి కూడా వస్తుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేటప్పటికి తొమ్మిదో విద్య మాతాంగి మహావిద్య. ఈ మాతాంగి మహావిద్యలో ఒక మాతాంగి మహావిద్యలో రాజశ్యామల ఒకటే ఉంది అనుకుంటాం, కాదు, లఘుశ్యామల ఉంది, మాతాంగి మహావిద్య ఉంది, అదేవిధంగా సారికా శ్యామల ఉంది. ఇందులో శ్యామల నవరాత్రులు చేస్తారు. శ్యామల నవరాత్రులు చేసేటప్పుడు 9 రకాల శ్యామలు ఉంది. ఆ 9 రకాల శ్యామలకి 9 రకాల మంత్రాలు మళ్ళీ ఉంది. ఈ 9 రకాల మంత్రాల్లోనూ సిద్ధి పొందిన వాడే శ్యామల ఉపాసకుడు. తర్వాత ఈ భువనేశ్వరి సమేత త్రయంబక శివాయే నమః. అయితే భువనేశ్వరి శ్రీశక్తి అయితే త్రయంబక శివ పురుష శక్తి. అదేవిధంగా తర్వాత విద్య వచ్చేటప్పటికి ధూమావతి విద్య. ఈ ధూమావతి పూర్వశ్వాసిని రూపంలో ఉంటుందండి. ఈవిడికి శ్రీశక్తి ఒకటే ఉపయోగిస్తుంది, పురుష శక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించదు.
ఇది ఎప్పుడు మొదలెడతారంటే ధూమావతి మంత్రాన్ని మీ ఇంట్లో బాగా ఐశ్వర్యం లేదు, డబ్బు వస్తుంది నిలబడట్లేదు, డబ్బు వస్తుంది నిలబడట్లేదు, ఏం చెయ్యాలో తెలియట్లేదు, ఇంట్లో గొడవలు చికాకులు పెరిగిపోయి ఎవరైనా మనకి మన మీద ప్రయోగం చేశారన్న అనుమానం వచ్చింది, ఆ ప్రయోగాన్ని తిప్పికొట్టడానికి ఉపయోగించే మంత్రం ఏంటంటే ధూమావతి మంత్రం. భూత ప్రేత పిశాచాలను తనివి కొట్టే మంత్రము ధూమావతి మంత్రం. ఈ ధూమావతి మంత్రంతో కానీ శత్రుస్తంభాన్ని కానీ చేస్తే అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, ఎలాంటి ఉపాసకులైనా సరే తిప్పి కొట్టడం అన్నది వాళ్ళ తరం కాదు. ఈ ధూమావతిలో రెండు రకాల మంత్రాలు ఉంటాయి. ఒకటి సాత్విక మంత్రము, రెండోది రాజస మంత్రము. సాత్విక మంత్రము చేయడం ఉచ్చాటనకు ఉపయోగిస్తారు. ఉచ్చాటన అంటే అక్కడి నుంచి వెళ్ళిపోవడం, శత్రువు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ నేను ఇక్కడ ఉండలేను, నేను ఇక్కడ ఉండలేను, నాకు ఇక్కడ సుఖం లేదు అని బయటికి వెళ్ళిపోవడానికి ఈ ధూమావతి మంత్రాన్ని ఉపయోగిస్తారు. ఈ ధూమావతి మంత్రం కూడా చాలా సులువైంది. ఒక స్త్రీ శక్తి మాత్రమే ఉంటుంది, పూర్వ సువాసిని రూపంలో ఉంటుంది. లాస్ట్ విద్య పదవ విద్య కమలాత్మిక విద్య. ఈ కమలాత్మిక మంత్రాలు ఏకాక్షర మంత్రం ఉంటుంది, అదేవిధంగా పెద్ద మంత్రం కూడా ఉంటుంది. ఈ రెండు మంత్రాలలోనూ సిద్ధి పొందిన వాడే కమలాత్మిక సిద్ధి పొందినట్టు. ఈ కమలాత్మికాన్ని ఉపాసిస్తే మన ఇంట్లో ఏ రకమైన ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ దశ మహావిద్యలు కూడా ఎవరైనా నిష్టగా ఉండి చేసుకోవాలి అనుకుంటే చెయ్యొచ్చు. దశ మహావిద్యలు ఎవ్వరు ఇక్కడ కుల మత వర్గ విభేదాలతోటి ఏ రకమైన సందేహము లేదు, అందరూ చేసుకోవచ్చు. మళ్ళా ఇంకొకసారి ఈ మహాకాళీ సమేత మహాకాల పురుషాయ నమః, తారా సమేత అక్షోభ్య స్వామినే నమః, షోడశీ సమేత పంచవక్త శివాయ నమః, భువనేశ్వరి సమేత త్రయంబక శివాయ నమః, చిన్నమస్తా సమేత కబంధ శివాయ నమః, త్రిపుర భైరవి సమేత దక్షిణామూర్తి కాల భైరవాయ నమః, ధూమావతి ఏ నమః, బగళాముఖి సమేత ఏకవక్త శివాయ నమః, మాతాంగి సమేత మాతంగ శివాయ నమః, కమలాత్మిక సమేత సదాశివాయ నమః. ఈ దేవతల్ని రోజు కానీ మీరు తలుచుకుంటే మీరు వెళ్ళి కార్యం కానీ, మీరు వెళ్ళి పని కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ అన్నీ శ్రేయోదాయకంగా ఉంటాయి. ఈ దశ మహావిద్యలు ఎవరైనా నేర్చుకోవచ్చు. దీనివల్ల ఏ రకమైన బెలుసు కొట్టడాలు ఉండవు. అంటే బెలుసు కొట్టడము అంటే ఎప్పుడు బెలుసు కొడుతుంది అంటే, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఒక జబ్బు చేసి, ఒక వ్యాధి వచ్చి వెళ్ళినప్పుడు ఆయన ఈ మోతాదులో పొద్దున్న మాత్ర మింగాలి, ఈ మోతాదులో సాయంత్రం టానిక్ మింగాలి అని ఇస్తాడు. అతను ఇచ్చిన మోతాదు కంటే మనం ఎక్కువగా మింగేసినప్పుడు అది రియాక్షన్ ఇస్తుంది, దాన్నే బెలుసు కొట్టడం. అదేవిధంగా మీరు సద్గురువుని ఆశ్రయించి ఆ సద్గురువు చెప్పిన ప్రకారంగా ఎప్పుడైతే మంత్రాన్ని చేశారో అది బెలుసు కొట్టడం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు, ఎట్టి పరిస్థితుల్లోనూ బెలుసు కొట్టదు. ఓకేనా? అందువల్ల మీరు సద్గురువుని ఆశ్రయించి ఈ మంత్రం తీసుకుని కనీసం అన్ని మంత్రాలు చేయలేకపోయినా ఒక బాలా మంత్రము లేదు ఒక ఈ దశ మహావిద్యల్లో ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని పూర్తిగా మీరు సిద్ధి పొందారంటే, అందులో మీరు పరిపూర్ణత అయ్యారంటే పరిపూర్ణులు అవుతారు. అదేవిధంగా ఈ దశ మహావిద్యల్లో సిద్ధి పొందడం అంటే ఇప్పుడు నేను చెప్పిన 10 విద్యల్లోనూ సంపూర్ణంగా అన్ని మంత్రాలు నేర్చుకుని సిద్ధి పొందిన వాడు మాత్రమే దశ మహావిద్యలు వచ్చినట్టు. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. సెలవు.